దేవుని వాక్యము ఎంత నమ్మకమైనది ఈరోజు మన పరిశుద్ధ గ్రంథం నుంచి చూడగలము. ఆయన మిమ్మల్ని దుష్టాత్మ నుంచి కాపాడును అని దేవుడి లేఖనంలో సెలవిస్తూ ఉన్నాయి. వాక్యము నమ్మతగినది. ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో, వాక్యమనుసారంగా జీవిస్తారో వాక్యము నమ్మతగినదని ఈరోజు బైబిల్ చెప్తుంది. ఆ మాట మనకు అర్థమయ్యేలాగా ఉంటాయి. ఎందుకంటే దేవుని వాక్యానికి లోపడకుండా మనకి అనేకమైన శ్రమలు, బాధలు, ఇబ్బందులు కలిగి ఉన్నా సరే ప్రభు సన్నిధిలో మనం ఏం చేయాలని ప్రార్థన చేయడము, దేవుని వాక్యాన్ని అంగీకరించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని అంగీకరించామో దేవుడు మన దుష్టాత్మ నుంచి విడుదల పొంది కాపాడుతున్న దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ సంగమా, ఈరోజు మనం అందరము దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటున్నామో, వాక్యానుసారంగా జీవించబడుతున్నామో, వాక్యం రీతిగా నడిపించబడుతున్నామో, మరి ఒక్క మాట మనం తెలుసుకోవాలి. దేవుని వాక్యము నమ్మతగినది, నమ్మతగినది. దేవుని వాక్యము ద్వారా మనం జీవింప చేయాలి. దేవుని వాక్యము ద్వారా మనము అనేక విషయాలు తెలుసుకోగలుగుతున్నామని దేవుని లేఖనంలో సెలవిస్తూ.